Hi hello friends, good afternoon. ఇప్పుడైతే స్కూల్ నుంచి అయితే వచ్చాము మేము. సామాన్ అయితే ఇంట్లో మొత్తం సదురుతున్నాం అనమాట. బాసన్లు, వంట రూమ్ను ముందు టీవీ రూమ్ అయితే, హాల్ రూమ్ అయితే రెండైతే మంచిగా అయితే దులిపేసి సదురుతున్నాము. పైన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా దులిపినాక అయితే వీడియో అనేది తీసిన అనమాట. దులిపేటప్పుడు అయితే వీలు కాలేదు. గ్యాస్ అంతా అయితే క్లీన్ చేసేసిన, బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సింక్ అనేది అయితే ఊడిపోయింది అనమాట. అది బండ అనేది కొంచెం ఊడిపోయింది అనమాట. ఇక్కడనేమో గ్యాస్ సిలిండర్ దగ్గర అయితే మొత్తం క్లీన్ చేసిన అనమాట. చాలా దుబ్బ అయితే వచ్చింది రెండు రూములకి, ఫుల్ అంటే ఫుల్ వచ్చేసింది అనమాట. అసలు మాస్క్ కూడా ఏం పెట్టుకోలేదు, అందుకోసమే అనేసి ఫీవర్ అయితే వచ్చేసింది. ఇక్కడ వాటర్ అయితే వాటర్ బిందెలు అయితే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. స్టాండ్ అయితే మొత్తం అయితే క్లీన్ అయిపోయింది అనమాట. మొత్తం తీసేసి మంచిగా కడిగేసి బాసనలు కూడా అన్నీ తోముతూ అయితే స్టాండ్లో అయితే వేసిన ఫ్రెండ్స్. చాలా సుస్థి అయిపోయింది నాకు రెండు రూములకి, అంటే డస్ట్ అనేది బాగా అయిపోయింది అనమాట. అదంతా మనకి దులుపుతుంటే ముక్కులకి గొంతులకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసమే అనేసి సుస్థి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నా డోలో. పైన కూడా నీట్గా అయితే చేసేసినాం ఫ్రెండ్స్. టేబుల్స్ అయితే అన్నీ అయితే క్లీన్ చేసిన అనమాట. అన్నీ కడు కడుక్కుంటూ నల్ల దగ్గర కడుగుతూ పెట్టేసిన అనమాట. ఇంకనేమో ఇవైతే పెట్టేసినాం. పీటలు అయితే కింద పెట్టేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే నీట్గా అయితే చేసేసుకున్నా. కొంచెం పని అయితే మా లక్ష్మణ్ అయితే చేసిండు. ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ సెకండ్ రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పైన మొత్తం క్లీన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కింద కూడా ఆల్మోస్ట్ దగ్గర వచ్చేసినట్టే. పిల్లలు అయితే అంగూర్లు తింటున్నారు. బెడ్ మీద అయితే కవర్ అయితే బెడ్షీట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నీ తీసేసినాం అనమాట. అక్కడ ఏమి ఉండొద్దు అనేసి అంటే అక్కడ నుంచి అయితే అన్నీ తీసేసినాం. తీగలు కూడా అన్నీ కట్ చేసినాం ఫ్రెండ్స్. తీగలు అయితే మంచిగా అయితే కట్టాలి. కిటికీ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. విండోస్, కిటికీ, డోర్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. బయట కూడా కిటికీలు అయితే టూ రూమ్స్కి అయితే క్లీన్ అయితే చేసినాం. కానీ అది ఎక్కువ మనం జాడకట్టుతో కొట్టేస్తే మాత్రం పోవట్లేదు అనమాట. క్లాత్తో అయితే తూడవాలి. ఇక్కడనేమో సామాన్ అదే అనేది అయితే పెట్టేసిన అనమాట. ఈ రూమ్ అయితే ఏం సదరలేదు. ఈ రూమ్ కూడా ఏదో ఒక రోజు అయితే సదరాలి ఫ్రెండ్స్. రెండు రూమ్లకే నీరసం అయిపోయింది అనమాట.
ఈ రెండు రూమ్లు అయితే నీట్గా అయితే చేసేసినాం ఫ్రెండ్స్. ఫ్యాన్ అయితే వారానికి రెండు సార్లు తుడిచినా కూడా అంత డస్ట్ అనేది అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసినాం ఫ్రెండ్స్. ఈ సింక్ అనేది అయితే ఎట్లయిందో ఏమో అని అది బండ అయితే పోయింది ఫ్రెండ్స్. వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. ఇక్కడ సామాన్ అన్నీ అయితే నీట్గా అయితే సదిరేసిన ఫ్రెండ్స్. మా చిన్ను అయితే హెల్ప్ చేసిండు అనమాట. ఇక్కడైతే నైట్కి పల్లీల చట్నీ అయితే చేస్తున్నా. దోశకైతే మార్నింగ్ నానబెట్టిన అనమాట. దోశలు అయితే చేయాలి. ఇప్పుడు చట్నీకి అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓపిక అయితే లేదు కానీ తినాలి కదా, అందుకోసమే పిల్లల కోసమైనా చేయాలి అనేసి అయితే చేస్తున్నా. మా లక్ష్మణ్ అయితే ఇంటికి వచ్చిండు అనమాట. ఇది మిక్సీ అయితే పట్టేసిండు అనమాట. ఇప్పుడు నేనైతే దోశలున్న చట్నీ అయితే చేస్తున్నా, ఓకేనా. ఇప్పుడైతే దోశలు అయితే తినేస్తాం ఫ్రెండ్స్ మేము. మా బిట్టు అయితే అల్లరి అల్లరి చేస్తున్నాను అనమాట. వాటర్ అనేది ఊక తిప్పుతున్నారు అనేసి అది వాషింగ్ మిషన్ నల్ల అయితే ఫిట్ చేసిన అనమాట. తిప్పనీకి ఉండదు కదా అందుకోసం అనేసి అలా అయితే ఫిట్ చేసిన. ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే మా ఇంట్లోకి అయితే మామిడికాయలు వచ్చేసినాయి అనమాట. ఇది నిన్నటి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఈ ఈరోజు వీడియోతో అయితే అప్లోడ్ అనేది చేస్తున్నాను అనమాట. పిల్లలైతే మామిడికాయలు తినడానికైతే రెడీగా ఉన్నారు. మంచిగా ఉన్నాయి అన్నమాట, స్వీట్గా అయితే ఉన్నాయి. ఈరోజు కూడా తీసుకొచ్చినాం అన్నమాట మామిడికాయలు. ఇంకా కట్ చేయలేదు, కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మామిడికాయలు అయితే వాష్ అనేది చేస్తున్నా. కట్ చేసి అయితే పిల్లలకి ఇవ్వాలి. నాకైతే మాట్లాడనీకి కూడా ఓపిక అనిపిస్తలేదు అనమాట. కానీ వీడియో అయితే తీసిన కదా, అందుకోసం అనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తే ఒక పని అయిపోతుంది అనేసి అయితే ఓపిక తెచ్చుకొని మరీ వీడియో అనేది అయితే చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మ్యాంగోస్ మ్యాంగోస్ అయితే కట్
చేస్తున్న పిల్లలకి ఇస్తున్నాను అనమాట. నైట్ అయితే అయిందనమాట. ఓకేనా friends, bye bye friends, good night. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా. పిల్లలైతే మ్యాంగోస్ అయితే తింటున్నారు, ఓకేనా. ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చిన అనమాట మా లక్ష్మణ్ ఈరోజు కూడా తీసుకొచ్చిండు, ఓకేనా. తింటున్నారు ఇప్పుడైతే పిల్లలు తింటున్నారు, ఓకేనా friends. Bye bye, good night friends.